యాదవుల ఆత్మీయ సమ్మేళనం ఈ నెల 12వ తేదీ ఉదయం 10 గంటలకు ఒంగోలు గోపాల్ నగర్లోని శ్రీకృష్ణ మందిరంలో జరుగుతుందని వైసీపీ నగర అధ్యక్షుడు కటారి శంకర్ తెలిపారు. సమ్మేళనానికి యాదవ సోదర సోదరీమణులు అందరూ హాజరు కావాలని కోరారు. నగరంలోని మస్తాందర్గా సెంటర్ దగ్గర గల కృష్ణ మందిరం వద్ద కరపత్రం ఆవిష్కరించి పంపిణీ చేశారు.
వీళ్ళేరి మన రంగారావు అన్న తిరుగు లేడు ఇక్కడ.
దధామి భగవద్గీతే ఆద్యం సుఖాని చ భాషసే. తగని వారిని గూర్చి దుఃఖించుట అనుచితము. ఆత్మానాత్మ మీరు తడుపజాలదు. వాయువు ధ్రువో.
వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత శాసనసభ్యులు బాలినేని శ్రీనివాసరెడ్డి యాదవుల సంక్షేమం కోసం కృషి చేశారని శంకర్ తెలిపారు. ఆయన గెలుపును కాంక్షిస్తూ జరిగే కార్యక్రమంలో యాదవ రాష్ట్ర నాయకులు, శాసనసభకు పోటీలో ఉన్న అభ్యర్థులు హాజరవుతారని అన్నారు. ఈ కార్యక్రమంలో AMC chairman Kothari Ramachandrarao, YCP విభాగం జోనల్ అధ్యక్షుడు బొట్ల సుబ్బారావు, కార్పొరేటర్లు చెల్లా తిరుమలరావు, నాగరాజు, వెంకటేష్, యాదవ సంఘం నాయకులు పాల్గొన్నారు.
గోపాలనగరం దగ్గర ఉన్నటువంటి కృష్ణ మందిరంలో రేపు 12వ తేదీ శుక్రవారం రోజు జరగబోయే యాదవ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి యాదవ ఆత్మీయ సదస్సు, ఆ కార్యక్రమానికి ఏదైతే పాంప్లెట్లు ఈరోజు మరి కృష్ణ భగవాన్ దగ్గర పూజ చేసుకొని మేము ప్రచారాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. దీనిలో ముఖ్య ఉద్దేశం 2019లో ఏదైతే అప్పుడు గోపాలనగరంలో జరిగినటువంటి యాదవ ఆత్మీయ సదస్సు మరి ముఖ్య అతిథులుగా బాలినేని శ్రీనివాసరెడ్డి గారు రావడం జరిగింది. అప్పుడు మేము ఒక 7 డిమాండ్స్ అడగడం జరిగింది మా యాదవ సంఘం కమ్యూనిటీ తరఫున. దాంట్లో ఆల్మోస్ట్ 7 డిమాండ్స్ మరి ఈరోజు ఆయన ఈ 5 ఏళ్లలో ఫుల్ఫిల్ చేసి ఆ 7 డిమాండ్స్ నెరవేర్చి యాదవులకి మరి ఆయన చేయడం జరిగింది. దాన్ని మేము ఆ పాంప్లెట్ ద్వారా, అదేవిధంగా మళ్ళీ కొత్త డిమాండ్స్ కూడా ఉన్నాయి, పాంప్లెట్ ద్వారా మేము ప్రతి ఇంటికి డోర్ టు డోరు ఎవరైతే యాదవ సోదరి సోదరులు ఉన్నారో ఆ సామాజిక వర్గానికి సంబంధించిన ప్రతి ఇంటికి డోర్ టు డోరు మేము వెళ్ళి ఈ పాంప్లెట్ ఇచ్చి మరి 12వ తేదీ శుక్రవారం మరి గోపాలనగరంలో మరి ఏదైతే సమావేశం జరుగుతుందో యాదవ ఆత్మీయ సదస్సు, దాన్ని జయప్రదం చేయవలసిందిగా మరి అందరు సోదర సోదరిమణులందరినీ మేము
బాలినేని శ్రీనివాసరెడ్డి గారి విజయాన్ని ఆకాంక్షిస్తూ యాదవ సోదరులందరినీ కూడా తన కుటుంబంలాగా చూసుకునేటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారి మరొకసారి వారిని గెలిపించడం కోసం మరి వారు చేసినటువంటి యాదవ సోదరులకి ఎన్నో రకాలైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు, అదేవిధంగా నామినేటెడ్ పదవులు, అదేవిధంగా తెలుగుదేశం వాళ్ళు ఒక్క ఎమ్మెల్యేని కూడా ప్రకటించిపోయినప్పటికీ బాలినేని శ్రీనివాసరెడ్డి గారు పనిగట్టుకొని యాదవ్ సోదరులకి కనిగిరి, తర్వాత కందుకూరు ఇవ్వటం కూడా జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కాకముందు నుంచే బాలినేని శ్రీనివాసరెడ్డి గారు బీసీలంటే ప్రేమ పంచేవాడు. అలాంటి వ్యక్తిని ఆకాంక్షిస్తూ మరి గతంలో కూడా మన గోపాల్ నగరంలో మన ఆత్మీయ సమ్మేళనం పెట్టించి భారీగా యాదవ్ సోదరులందరూ ఆయన మీద ప్రేమతోటి వచ్చి
మళ్ళీ కొన్ని డిమాండ్స్ ఉన్నాయి, పాంప్లెట్ మీరు చదవండి. అదేవిధంగా ఇది వాసనది కూడా రేపు జరగబోయే అసెంబ్లీ ఎలక్షన్ కూడా ఆయనకు ఓటేసి మనకు సంబంధించిన సమస్యలు ఏమైనా ఉంటే ఆయన ద్వారా మనం తీర్చుకోవడానికి అవకాశం ఉంటుంది. దయచేసి
అదే తిరుపతి కూర్చోండి.
అది ఒకటి పాంప్లెట్ ఇది కూడా చదవాలి. ఆయన అభివృద్ధి
ఒంగోలు నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసింది. మరి యాదవ్
చూసి మనకి ఎవరు మంచి
వాసనకి మనం ఓటేయాలి కాబట్టి.
12 తారీఖు శుక్రవారం మన తిరుపతమ్మ గుడి దగ్గర మన యాదవ ఆత్మీయ.